పూర్తిగా బీసీలకు పెద్దపీట వేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. బీసీలకు పెద్దపీట వేయడంతో పాటు మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ తమది బీసీ పార్టీ అని ఎలా అయితే క్లెయిమ్ చేసుకుందో ఆ మాట మాట్లాడకుండా అటువంటి మార్కును పూర్తిగా చెరిపివేసే ప్రయత్నం, అటువంటి ముద్ర చెరిపివేసే ప్రయత్నం, ఆ మార్కు తొలగించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టారు. అంటే బీసీలు వాళ్ళకొక్కరికే పరిమితం కాదు, తెలుగుదేశం పార్టీ వైపున మాత్రమే ఉండరు, వైసీపీలో కూడా ఉన్నారని చూపించుకునే ప్రయత్నం. బీసీలకు ఇప్పుడు అగ్రతాంబూలం ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకున్న నేపథ్యంలో ముప్పై మూడు శాతం ఇప్పుడు బీసీలకే మొత్తం చోటు కల్పించాలి అని అనుకుంటున్న నేపథ్యంలో చాలా వరకు మిగిలిన సామాజిక వర్గాలతో పోల్చుకుంటే బీసీల్లో ప్రధానంగా కీలక సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు గుర్తించబడని సామాజిక వర్గాలను కూడా వెలికి తీసి వాళ్ళకు కూడా సీట్లు ఇవ్వాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ అయ్యారు. ఇదే ఆయన ఎంచుకున్న సామాజిక న్యాయం, సామాజిక సూత్రం. అయితే దీనివల్ల కాస్తంత ఇబ్బందులు ఎదురైనా, తిరుగుబాటు మొదలైన, నిరసనలు పెరిగినా సరే వాటన్నిటిని సర్ది చెప్పి సద్దుమణిగించి ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు తప్ప వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని చెప్పేశారంటే ఇప్పటికే పలు కీలక వర్క్షాపుల్లో కూడా ఈ ప్రకటన చేశారంట జగన్మోహన్ రెడ్డి గారు. కాకపోతే చాలామంది ఎమ్మెల్యేల్లో పనితీరు అనేది సరిగ్గా లేకపోవడం, చెప్పినా సరే వాళ్ళ పనితీరులో మార్పు కనిపించకపోవడంతోనే ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారండి. త్వరలో బీసీలకు పెద్దపీట వేసే కార్యక్రమంలో ముప్పై మూడు శాతం దాదాపుగా ముప్పై మూడు శాతం మంది పూర్తిగా బీసీలే ఉండబోతున్నారు వైసీపీ రేపు ప్రకటించబోయే సీట్లలో.